హాయ్ అండి, వన్ మోర్ మినీ వ్లాగ్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మార్కెట్ నుండి కూరగాయలు అయితే తెచ్చుకున్నాను. కూరగాయలు తీసుకురావడం ఒక ఎత్తు అయితే, వండడం ఇంకో ఎత్తు అయితే, ఈ సర్దడం మాత్రం నాకు పెద్ద టాస్క్ అండి. ఇలా సర్దేటప్పుడు నాకు కరోనా టైమే గుర్తొస్తుంది. ఎందుకంటే పసుపు ఉప్పు వేసి నీళ్ళల్లో కడిగేసి అండ్ మళ్ళీ ఆరబెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునే వాళ్ళం. ఇంక ఇక్కడ మా బుడ్డడైతే హెల్ప్ చేస్తా చేస్తా అంటున్నాడు. పిల్లలు చేసేటప్పుడు మనం ఏదైనా వద్దంటే అదే చేస్తా అంటారు కాబట్టి ఇలా చిన్న చిన్న యాక్టివిటీస్ని, చిన్న చిన్న పనులు కూడా అలవాటు చేయాలి. ఇంకా బొట్టిచ్చి టమోటాలన్నీ అందులో సర్దంటే ఎంత చక్కగా సర్దుతున్నాడో. చెయ్యు అన్నప్పుడు చెయ్యరు వీళ్ళు. ఈ ఏజ్లో మాత్రం అన్నీ చేస్తానంటారు. ఇంట్రెస్ట్ అలా ఉంటుంది మరి. ఇంక ఈ డబ్బాలో అయితే నేను స్టోర్ చేసుకున్నాను కరివేపాకు. అండ్ నెక్స్ట్ చిన్నగా కట్ చేసుకొని కొత్తిమీరని కింద టిష్యూ వేసుకొని డబ్బాలో ఉంటే ఒక టెన్ డేస్ అయినా ఉంటాయి కొత్తిమీర కూడాను. ఆకుకూరలు ఎప్పుడు కూడా నేను ఇలానే స్టోర్ చేసుకుంటా. ఒక వన్ వీక్ టెన్ డేస్ అయితే ఉంటాయి. రోజు తెచ్చుకోవచ్చు కదా అంటే నాకు రోజు అయితే ఆకుకూరలు పని మీద వెళ్ళి మార్నింగ్ తెచ్చుకోవడం అయితే అవ్వదని చెప్పేసి ఇలా ఒకసారి తెచ్చుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఇలా కూరగాయలు తెచ్చిన వెంటనే సర్ది పెట్టుకుంటే ఒక పని అయిపోద్ది. ఎందుకంటే వెంటనే తీసి వండుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఎక్కడక్కడ పెట్టేస్తే ఆకుకూరలు కూడా త్వరగా పాడైపోతాయి అన్నమాట. ఇంకా నేను పాలకూర, తోటకూర ఇలాంటి కూరగాయలను కూడా బాక్స్లోనే చిన్నగా కట్ చేసుకొని స్టోర్ చేసుకుంటా. పచ్చిమిరపకాయలు కూడా పైన ఏమంటారు ఆ తొడుములు తీసేసి స్టోర్ చేసుకుంటా.